Hi friends, welcome to my channel Nagamani kanaganti. నేను తిరుపతిలో ఉన్నటువంటి అనంతర్వ తోటలో తులసి దళాల తులసి తోట అండి. తులసి తోటలో ఉన్నాము. తులసి తోటలో శ్రీకృష్ణుడు ఉన్నాడు. అదేవిధంగా ఇంకో కృష్ణుడు కూడా ఉన్నాడు ఇక్కడ తులసి వనంలో దాక్కుంటున్నాడు. తులసి వనంలో శ్రీకృష్ణుడు. ఇదంతా తులసి వనం అండి. పోయినసారి నేను వీడియో చూపించే కదా, మేము తులసి గింజల్ని నాటామని చూపించాము కదా. ఇదండి మేము నాటినటువంటి తులసి గింజలు వేసినటువంటి ప్లేస్. ఇది ఎంత చక్కగా ఉందో, చాలా హ్యాపీగా ఉంది. పోయిన టీం నా టీం చూసినట్టయితే వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. అరే చూద్దురా, మా టీం వాళ్ళు చూపిస్తా. ఇట్లా తీయి, వీడియో తీయి. ఇక్కడ ఇదే ప్లేస్లో మేము ఇదంతా కూడా చక్కగా తవ్వేసి ఇక్కడ మా మీనమ్మ, అదే విధంగా జమునమ్మ, మా టీం వాళ్ళు, ఇంతకుముందు టీం వాళ్ళు ఇదంతా కూడా వాళ్ళు మాట్లాడుతూ వీడియో తీశారు. ఆ ప్లేస్ లోనైతే రాధిక వేసింది. ఆ ప్లేస్ లో రాధిక వేసినటువంటి చెట్లు కూడా వచ్చాయి చాలా బాగా. ఈ చెట్లు అయితే రాధిక వేసింది. ఇక్కడ ఈ వీడియో కూడా తీయడం జరిగింది. ఇదంతా కూడా మా టీమే వేసారండి. కానీ ఈ చెట్లు మొలిసినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. గోవిందా గోవిందా గోవిందా. మళ్ళీ ఈ రోజు కూడా తులసి గింజల్లో మేము నాటబోతున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఆ వీడియో చూపిరా మొత్తం. ఇగో ఈ ప్లేస్ వరకు మేము వేసినాయండి పోయినసారి వచ్చినప్పుడు. ఈ ప్లేస్ మీరు నా వీడియోలో చూసినా మీకు అర్థమవుతుంది. పోయినసారి వేసాము. అగో అది చూడండి, అగో పూలు కొయ్యరాదు అనేది కూడా మేము బోర్డు కూడా పెట్టాము. అప్పుడు బోర్డు కూడా చూపించాను నా వీడియోలో. ఇంకో ఈ ప్లేస్లో రాధిక ఉంది. ఇప్పుడు ఈ ప్లేస్లో మొన్న పోయిన వీడియోలో రాధిక ఉంది ఈ ప్లేస్లో.
ఇంకొంచెం బెటరా?
అందరు ఆగండి, అందరు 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 వీడియో తీసేవాళ్ళు అందరు రండి ఒకేసారి. తలా కొంచెం రా. ఖాళీ ప్లేస్ చూసేయాలి.
గోవిందా, నాకు కొన్ని ఇవ్వరా?
ఖాళీ ప్లేస్,
ఉంది కదరా ఖాళీ ప్లేస్.
నా నాకు కొన్ని ఇవ్వరా?
ఖాళీ ప్లేస్
ఇక్కడ ఖాళీ ఉంది, వేద్దామా?
కొన్ని చాలండి, చాలు చాలు చాలు
అది రా డబ్బా చెప్తా.
ఇటు వేద్దామా ఖాళీ ఉంది ఇక్కడ.
చాలండి, చాలు చాలు. ఓ చాలా ఉన్నాయిగా, నేను చాలా సార్లు అంటాను.
తవ్వాలి.
నాకు కొన్ని ఏడ తెచ్చారు గింజలండి, తులసి గింజలండి?
అక్క అమ్మమ్మ
అమ్మ అమ్మమ్మ ఇక అమ్మ ఇవన్నీ కూడా రెడీ
ఏడ ఏడ తీసుకొచ్చింది నీకు ఇవన్నీ?
చేసినా నేను పోయి పెన్నట పోయి తమ్ముడికి.
చేసిందండి. ఈ భాగ్యం మొత్తం అమ్మకే వస్తుంది. అయ్యే వీడియో తీయండి ఒకసారి, వీడియో తీయరా, తర్వాత నేను చూస్తా కానీ.
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు.
అరే నేను ఇస్తా కానీ వీడియో తీ.